ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాగుతున్నాయి. మరి ఈరోజు భోగి పండుగ సందర్భంగా మరి రాష్ట్రంలోనే కాదు తెలు తెలంగాణ రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున
బాబా తిరగాలి, ఎవరు లోపల రామాకండి.
బాబు తిరగండి, కోడి దగ్గర ఎందుకండి అక్కడ ఏమండి
రాజకీయ పార్టీ నాయకులు, ప్రజలు, ముఖ్యంగా మహిళలు
కోడోళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి.
ఇంతమంది ఎందుకు వద్దు,
బాబు బౌన్సర్స్ బయటికి పంపండి.
పెద్ద ఎత్తున తరలి వచ్చారు.
కోడోళ్ళు తప్ప
ఇప్పుడు ప్రస్తుతం mtv టీము ఉమ్మడి కృష్ణా జిల్లా, విభజన జిల్లా ఏలూరు జిల్లా పరిధిలోని నూజివీడు నియోజకవర్గం, మంత్రి కొలుసు పార్థసారథి గారి నియోజకవర్గం మీర్జాపురం.
తిరగాలి తిరగాలి, మా బిల్లులో ఉన్న తిరగాలి, బిల్లులో ఉన్న తిరగండి దయచేసి అన్న. బాబు ఎందుకే తిరగండి అయ్యా,
మరి మీర్జాపురంలో చూస్తే భోగి పండుగ సందర్భంగా ఈవేళ చాలా మంది మహిళలు క్యూలు, వివిఐపి గ్యాలరీలు ఇవన్నీ కూడా చాలా
బయటకు వచ్చేయాలి బాబా. మీరు బౌన్సర్స్ అందరూ బయటికి పంపండి.
ఆగండి దయచేసి, అరవద్దు ఎవరు అరవద్దు, మధ్యవర్తిని చెప్పే వరకు
మంది అనేక రాష్ట్రాలు అంటే తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం నుండి పెద్ద ఎత్తున మహిళలు తరలి వచ్చారు ఈ కోడి పందాలు చూడటానికి. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి సహజంగా ప్రభుత్వం కానీ పోలీసు కానీ ఎప్పటికప్పుడు హైకోర్టు ఆదేశాలను పాటిస్తూ
బాబు తిరగండి అయ్యా, మీరు మీరు తప్పుకోండి
ఆ వీడియోలు బయటికి వెళ్ళిపోవాలి.
ఎక్కడ కూడా కోడి పందాలు నిర్వహించకూడదు అనేది హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో
కోడోళ్ళు తప్ప మిగతా వాళ్ళు బయటికి వెళ్ళిపోండి.
బాబు, అరవద్దు అరవద్దు,
దాదాపుగా నాలుగు వందల యాభై సెంటర్లలో దాదాపుగా కీలకమైన ప్రాంతాల్లో నూట యాభై పెద్ద పెద్ద కోడి పందాల బర్రెలు, మరి ఈ బర్రెలకు ఒక థియేటర్లను మరిపించేలా ఉన్నాయి ఇక్కడ.
కెమెరా జాగ్రత్త జూమ్ చేయండి.
మరి ఈ థియేటర్ల మరి విఐపి గ్యాలరీలు చూస్తే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఒక ఆనంద హేళ అంటే సంక్రాంతి పండుగ అంతా కూడా మంత్రి ఇలాకా కొలుసు పార్థసారథి గారి నియోజకవర్గంలోనే కనిపిస్తుంది. అనేక జిల్లాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం నుండి కూడా పెద్ద ఎత్తున
బాబు పన్ను సమయింది,
పన్ను సమయింది.
మహిళలు
పన్ను సమమైంది, దయచేసి
ప్రజలు తరలి వచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నుండే మరి ఈ గ్యాలరీలో జనం అందరూ కూడా కూర్చుని తమ ఆనందాన్ని పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఎందుకు వచ్చారు బాబు? బౌన్సర్స్ ఎవరు రానివ్వకండి గేట్ల నుంచి.
ఇప్పుడు జరిగిన పన్ను సమమైంది,
ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, వీక్షకులకు ఇబ్బంది లేకుండా మరి
ఈ గేట్లో జనం రాలేదు, మీరు ఎవరు రానివ్వకండి లోపలికి.
ఇప్పుడు జరిగిన పన్ను సమమైంది, దయచేసి గమనించండి పందెగాళ్ళు.
అక్కడ బౌన్సర్లను పెట్టి ఒక సిస్టమేటిక్ గా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చేసే ప్రక్రియ నూజివీడు నియోజకవర్గం మీర్జాపురంలో జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తుంటే అశ్వారావుపేట నుండి అశ్వారావుపేట ఎమ్మెల్యే వచ్చారు.
గేట్ నెంబర్ టూ లో నుంచి ఎవరు చేస్తున్నారు లోపలికి.
తెలంగాణ నుండి చాలా మంది పార్టీలతో సంబంధం లేకుండా, పార్టీలు రహితంగా మరి తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున మరి నూజివీడు నియోజకవర్గం మీర్జాపురం వచ్చారు. మరి ఈ మీర్జాపురంలో చూస్తే మరి అక్కడ కోడి పందాలు తీరు చూస్తుంటే మరి అక్కడ ఒక ఒక థియేటర్, సినిమా థియేటర్, పెద్ద పెద్ద థియేటర్లు కూడా చాలు అలాంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ గ్యాలరీలు చక్కగా వచ్చేందరికీ భోజన సదుపాయాలు, మరి చాలా మంది కూడా ఆనందోత్సవాలతో ఇక్కడ ఈ సంక్రాంతి అంటే మొదటి రోజు భోగి పండుగ రోజున సంబరాలు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇక్కడంతా కూడా
ఈ యొక్క వారం సంక్రాంతి సంబరాలకి భోగి రోజున విచ్చేసిన అందరికీ వారధి వారి కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
చాలా మంది పిల్లలతో, కుటుంబాలందరూ కూడా పిల్లలతో కూడా వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఆనందాన్ని పంచుకునే పరిస్థితి జరుగుతుంది ఇక్కడ. మరి చాలా మంది అనేక జిల్లాలు, మరి ఒకప్పుడు కొన్ని జిల్లాలు అంటే గోదావరి జిల్లాలోనే కోడి పందాలు ఫేమస్ కొన్ని జిల్లాల్లోనే.
ప్రతి ఒక్కరూ కూడా వారి వారి వెహికల్స్ ని పార్కింగ్ లో పెట్టుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. రోడ్డు మీద పెడితే వెనకాల వచ్చేవాడికి ఇబ్బంది అవుతుంది. రోడ్డు మీద పెట్టే వాటిని టోచింగ్ వెహికల్ తో తీసుకెళ్ళిపోవడం జరుగుద్ది.
అలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ నూ నూజివీడు నియోజకవర్గంలోని మీర్జాపురం నియోజకవర్గం మీర్జాపురం ప్రాంతంలో చూస్తే మరి కోడి పందాలు మరి ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నారు.
ఇది వారధి వారి సంక్రాంతి సంబరాలు. ప్రతి ఒక్కరికి వారధి వారి కమిటీ తరఫున భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రజలు కూడా ఈసారి కోడి పందాల వైపు ఎక్కువ మొగ్గు చూపినట్టు కనిపిస్తుంది.
మరొకసారి ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క సాంప్రదాయ సంక్రాంతి సంబరాలు కూడా
ఆర్గనైజర్స్ కూడా చాలా సిస్టమేటిక్ గా ఆర్గనైజ్ చేస్తున్నారు. మరి ఈ ప్రాంతాల ప్రజానికం చూస్తే అనేక ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున మరి జనం వచ్చారు.
బాబు బౌన్సర్ ప్లీజ్, ఈ బిర్రులో ఎవరు ఉండకూడదు, కోళ్ళు తప్ప.
మరి ఇక్కడ ఈ ప్రజలు చూస్తే మరి మహిళలు మరి ఎక్కువ మంది వచ్చారు.
మీకు కూల్ లైట్ ఇస్తారు కమిటీ వాళ్ళు. బౌన్సర్ దయచేసి అందరూ పంపించేసేయండి.
ఇవాళ ఈ మహిళలే కాదు, పిల్లలు కుటుంబాలతో సహా మరి మీర్జాపురం కోడి పందాలు బరిలోకి వచ్చారు. స్థానికంగా ఉన్న వాళ్ళని ఈ కోడి పందాలు జరుగుతున్న తీరును ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
సార్ గన్నవరం అండి.
మరి గతంలో ఎన్నడూ లేని విధంగా మీ యొక్క నూజివీడు నియోజకవర్గంలో మీర్జాపురంలో ఇంత భారీ ఎత్తున కోడి పందాలు జరుగుతున్నాయి. మరి జనం కూడా తెలుగు రాష్ట్రాలు అంటే తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చారు. ఏమనుకుంటున్నారు?
బ్రహ్మాండంగా ఉందండి. ఇది మన సాంప్రదాయానికి చిహ్నం, చాలా బాగా జరిపిస్తున్నారు, చాలా బాగుందండి.
ఓకే, గన్నవరం నియోజకవర్గంలో కూడా మీ మీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున పెట్టారంట కదా.
దయచేసి ఏమండి, ఎవరు కూడా ఉండదు.
అంటే అది కూడా బాగుంది, కాకపోతే ఇది కొద్దిగా మనకు తెలిసిన వాళ్ళు మన వర్గం కాబట్టి ఇటు వచ్చాం.
క్రమశిక్షణ చేయాలి ప్రతి ఒక్కరు. తన మన లేక దయచేసి కోడి పక్కన నలుగురు తప్ప ఎవరు ఉండొద్దు.
ఓకే,
అది
తిరిగిలోకి ఎవరు రావద్దండి
మరి ఇక్కడ మంత్రి గారి నియోజకవర్గం ఇది.
ఆ,
దయచేసి.
మరి ఇంతమంది వేల మంది ప్రజలు, మరి
ఇది
ఆ,
అనేక రాష్ట్రాలు, ముఖ్యంగా మహిళలు కూడా వచ్చారు.
ఆ.
ఎట్లా చూడాలి దీన్ని మనం?
ఎలా చూడటం అంటే ఇది సాంప్రదాయం అండి, సాంప్రదాయంగా చూడాలి ఇది.
మరి ఈవేళ నూజివీడు నియోజకవర్గంలోని మీర్జాపురం మీర్జాపురంలో ఉన్నాం మనం ఇప్పుడు.
బాబు కోళ్ళు వచ్చినాయి, అరమ కోళ్ళు వచ్చినాయి.
ఈ మీర్జాపురంలో అనేక జిల్లాల నుండి, ముఖ్యంగా పక్క నియోజకవర్గాలు, పక్క జిల్లాల నుండి కూడా పెద్ద ఎత్తున మరి ప్రేక్షకులుగా మరి పండగ వాతావరణంలో వీళ్ళందరూ చూడడానికి వచ్చారు.
దయచేసి బిర్రు లోపల ఎవరు ఉండొద్దండి. బిర్రు లోపల ఎవరు ఉండొద్దండి.
మరి ఈ యొక్క మీర్జాపురంలో వారధి సంబరాలను పెట్టారు.
కోడి దగ్గర నలుగురు మాత్రమే ఉండాలి, కమిటీ వారి నిర్ణయం అది.
ఆ వారధి సంబరాల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చారు మీర్జాపురంలో.
దయచేసి ఎవరు కూడా బిర్రు వద్ద ఎవరు ఉండొద్దు. బిర్రు లోపల ఎవరు ఉండొద్దు.
అదేవిధంగా జబర్దస్త్ టీములు కూడా తీసుకొచ్చి ఇక్కడ చాలా మంది ఉత్సాహపరిచే పరిస్థితిలో ఈ కోడి పందాలు తీరు నడుస్తుంది. మరి ఇక్కడ కూర్చోని అందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరెవరు వచ్చారు, వాళ్ళ యొక్క ఆనందాన్ని ఏ విధంగా ఉన్నారో పంచుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ పేరేంటి,
నా పేరు పాలడుగు నాని అండి. మేము గన్నవరం నుంచి వచ్చాం.
ఏంటి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు ఈ కోడి పందాలు? గతంలో ఎప్పుడూ లేదు ఇంత పెద్ద పెద్ద బర్రెలు పెట్టారు. మరి ఇంత ఆనందోత్సవాలు మాకు జరుగుతున్నాయి. మరి మీ పక్క నియోజకవర్గం, మీ నియోజక గన్నవరంలో కూడా కోడి పందాలు నడుస్తున్నాయి అంటున్నారు. మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. అంటే అక్కడ ఇక్కడ కూడా అన్ని చోట్ల ఇది కృష్ణా జిల్లాలో ఎప్పుడు లేని సాంప్రదాయం ఉంది. ఎట్లా అనుకుంటున్నారు
బాగుందండి, గన్నవరం కూడా చాలా బాగుంది, ఇక్కడ కూడా బాగుంది. అక్కడ చూసి ఇక్కడ కూడా చూద్దామని చెప్పి వచ్చాం.
మీరు సార్?
మేము గన్నవరం వచ్చానండి.
పందెం ప్రారంభమవుతుంది.
గన్నం ఇక్కడంతా చాలా బాగుందండి.
ఎట్లా జరుగుతుంది ఇక్కడ అంత తీరు?
ఈ రెండు పక్కల ఉన్న వాళ్ళ దాంట్లో మా గన్నవరం వాళ్ళు కూడా ఓ పక్క పుంజులు వదులుతున్నారు, అందుకనే అది కూడా చూద్దామని చెప్పి మేము ఇటు వచ్చాం.
అంటే గతంలో కంటే ఈసారి సంబరాలు ఎలా జరుగుతుంది అనుకోవాలి?
చాలా బాగా జరుగుతుందండి. ప్రభుత్వం కూడా దీనికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వటం వల్ల అందరూ చాలా స్వేచ్ఛగా బాగానే ఎంజాయ్ చేస్తారు.
బాబు గిరిజన అంతా కిందకి వెళ్ళాలి. వివిఐపి కాడ ఉన్న వాళ్ళు కూడా.
మీర్జాపురంలో ఈ కోడి పందాల బరి దగ్గర ఎంత ఉత్సాహం అంటే అసలు సంక్రాంతి అంతా రాష్ట్రంలో ఎక్కలేని విధంగానే ఇక్కడ జరుగుతున్నట్టు కనిపిస్తుంది. మరి ఇక్కడ చాలామంది పెద్దలు అనేక ప్రాంతాల నుండి ఈ మూడు రోజుల పాటు సంబరాల్లో పాల్గొనడానికి వచ్చారు. మనం అభిప్రాయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు? ఈ సంక్రాంతి సంబరాల్లో మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
విజయవాడ నుంచి వచ్చామండి. మేము విజయవాడ వెటనరీ కాలేజ్ నుంచి వచ్చాం. బ్రహ్మాండంగా ఉందండి వర్క్. ఈ సెటప్ కానీ వాళ్ళ అరేంజ్మెంట్స్ కానీ చాలా బాగున్నాయి. చూస్తుంటే ఇంకా ఎక్కువసేపు చూడాలనిపిస్తుంది. బ్రహ్మాండంగా ఉందండి. నిజంగా చెప్పాలంటే ఇది సంక్రాంతి సంబరం అంటే ఇలా ఉండాలండి. చాలా బాగుంది. నిర్వాహకులందరికీ కృతజ్ఞతలు. చాలా బాగా చేశారు శ్రీకాంత్ గారు, మిగతా వాళ్ళు కూడా అందరికీ ఒక్కోసారి thanks for them. చాలా బాగా చేశారు. ఎక్కడే కానీ ఎటువంటి అసౌకర్యం లేకుండా అందరికీ మంచిగా కనపడేలాగా ప్రతి ఒక్కరికి ఏ గ్యాలరీలో కూర్చున్నా కూడా చాలా అరేంజ్మెంట్ ఆఫ్ స్క్రీన్స్ కానీ చాలా బాగున్నాయండి. చాలా బాగా చేశారు. అరేంజ్మెంట్ అనేది వెరీ గుడ్. ఎంత బాగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మొదటిసారి రావడం ఇక్కడికి, కోడి పందాలు రావడం ఫస్ట్ టైము, కానీ చాలా బాగా చేశారండి. మిర్జాపురం జమీందారులు అనే పేరు విన్నాను తప్ప ఈరోజు జమీందారీ లెవెల్లో దీన్ని అరేంజ్ చేశారని నేను అనుకుంటున్నాను. చాలా బాగా చేశారండి.
మరి ఎప్పుడూ లేని విధంగా కృష్ణా జిల్లాలో ఈసారి కొత్త ఉత్సాహం ఇది. గతంలో చాలామంది అనేక జిల్లాల నుంచి గోదావరి జిల్లాల వైపు, అటు భీమవరం సైడు, అటు ఏలూరు సైడు అనేక ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు. ఈసారి కృష్ణా జిల్లాలోని అనేక ప్రాంతాల్లో వందల బర్రెలు, కోడి పందాల బర్రెలు ఏర్పాటు చేశారు. వాళ్ళ అభిప్రాయాలు చూస్తే సార్ ఆనందాన్ని, గతానికి ఇప్పటికే తేడా కూడా వాళ్ళు ఆనందాన్ని చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మరి కుటుంబాలతో మరి విజయవాడ కాదు, గుంటూరు కాదు, ఒంగోలు నుండి అనేక ప్రాంతాల నుండి ఈ ప్రాంతాలకు వచ్చి ఈ కోడి పందాలు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ అభిప్రాయాన్ని ఇంకో మాటలను విందాం. మరి సార్, ఇప్పుడు గతంలో ఎప్పుడు లేదు కదా ఈ సాంప్రదాయం, ఈసారి జరిగే తీరు మీరు ఎలా చూస్తారు?
సార్, ఒకప్పుడు గోదావరి జిల్లాలో అంటే కోడి పందాలు అనేది అది భీమవరం ఒకటే ఎక్కువ ఉండేవి. నేను ఎందుకంటే తణుకులో పనిచేశాను, తణుకులో కూడా ఉండేవి కదా ఎక్కువ. కానీ ఇప్పుడు కృష్ణా జిల్లా కూడా మంచిదే అండి. ఇదేంటంటే ప్రతి ఒక్కరూ ఒక మూడు రోజులు ఎంజాయ్మెంట్, పని ఒత్తిడిలో కానీ వివిధ ప్రాంతాల్లో తిరుగుతుంటారు. అట్లీస్ట్ ఈ మూడు రోజులు పండగకు వచ్చి ఇంట్లో పిల్లలతో తిరిగి కొంచెం సరదాగా ఉండిపోయే రోజులే. దీనికి పెద్ద దాని గురించి పెద్దగా ఆలోచించారు బాగా ఇదొక మంచిదే.
కృష్ణా జిల్లా అంటే ఎద్దుల పందాలు చాలా ప్రయారిటీ. రైతాంగం అంతా కూడా సంవత్సరానికి ఒకసారి ఇలా సందడి చేస్తుంటారు. ఎద్దుల పందాల నుండి కోడి పందాలకు వచ్చిన తీరుని ఎలా చూడాలి మనం?
అది ఒక రకమైనటువంటి ఎంజాయ్మెంట్ అండి. ఇప్పుడు ఈ రోజుల్లో ఒక ఎద్దును మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం, ఎందుకంటే పాడి పరిశ్రమే పడిపోతుంది. అది ఇంకా టఫ్ అయిపోయే రోజుల్లో దీన్ని కూడా ఒక రకమైన ఎంజాయ్, దానికి రీప్లేస్మెంట్ కాదు కానీ అదొక టైపు ఇదొక టైపు, రెండు మంచివే.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం మీర్జాపురం. మరి మీర్జాపురం ప్రాంతంలో మరి గ్యాలరీ విధానం చూస్తే బహుశా థియేటర్లో కూడా ఇంత సిస్టమేటిక్ ఉండదేమో, చాలా సిస్టమేటిక్గా పెట్టారు. ముఖ్యంగా మహిళలు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, ఆడపిల్లలు అందరూ కూడా వచ్చి ఈ కోడి పందాలను ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళని తెలుసు. నమస్తే అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి.
అంటే ప్రతి సంవత్సరం వస్తారా, ఎట్లాగ ఇది?
మేము లేడీస్ రావటం, నేను రావటం ఇదే ఫస్ట్. ఎప్పుడు వాళ్ళు జెంట్స్ వస్తారు కానీ నేను రావటం.
సహజంగా మరి సహజంగా కోడి పందాలకి లేడీస్ సహజంగా రారు. మరి మీరు అందరూ ఇవాళ సరదాగా ఎంజాయ్ చేసే విధానం ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది చాలా.
కుటుంబంతో వచ్చారమ్మా?
మా వారిని.
ఎన్ని ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ మీరు? ఇక్కడ
మేము ఇక్కడ పది రోజులు ఉందామని వచ్చాం. పది రోజులు ఉంటాం.
ఓకే,
మాది ప్రాపర్ అంతా ఇక్కడే విజయవాడే, మేము ఉండేది హైదరాబాద్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ.
మేము విజయవాడ నుంచే వచ్చామండి.
గతంలో ఎప్పుడైనా మీరు కోడి పందాలకు వచ్చారమ్మా?
కేసరపల్లి అటువైపు వెళ్ళామండి. ఫస్ట్ టైం ఇటువైపు రావడం అనమాట. మా వారి ఫ్రెండ్స్ వాళ్ళు అరేంజ్ చేశారు ఇక్కడ. సరే చూద్దామని వచ్చాము. ఇక్కడ రావడం ఫస్ట్ టైమే. బాగుందండి ఇక్కడ,
ఈ సీటింగ్కి కెపాసిటీ కానీ విఐపి గ్యాలరీ కానీ ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా అరేంజ్మెంట్స్ బాగా చేశారు. మహిళలకి చక్క చక్కగా ఉపయోగకరంగా ఉందమ్మా ఇట్లా.
బాగుందండి. చూడడానికి అవైలబుల్గా బాగుంది. స్క్రీన్స్ అరేంజ్ చేయడం కానీ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కానీ చాలా బాగుంది.
మరి ఏంటి ఇవాళతో ఇవాళ స్టార్ట్ అయింది కోడి పందాలు, మరి రేపు ఎల్లుండి అంటే బహుశా గవర్నమెంట్ కూడా మూడు రోజులు అనుకుంటా. మరి మీరు మీరు ఈ మూడు రోజులు కోడి పందాలు ఎట్లా కొనసాగుతారు, ఇంకేదైనా ఇతర కల్చర్ ఈవెంట్స్లోకి వెళ్తారమ్మా?
లేదండి, ఈ రోజు రావడమే ఇదనమాట. సరే మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, రిలేటివ్స్ కూడా, ఒకసారి చూపించి వెళ్దాము, మన సాంప్రదాయం కూడా పరిచయం చేసినట్టు ఉంటది అన్న ఉద్దేశంతో వచ్చి ఒకసారి చూసుకొని వెళ్తామండి, అంతే.
ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రజలందరూ హైదరాబాద్లో స్థిరపడి ఉన్నారు. మరి సంవత్సరానికి ఒకసారి ఈ పండగకు వస్తుంటారు. మరి ఈ పండగ వచ్చిన మూడు రోజులు కుటుంబం కుటుంబం కూడా కలిసి వచ్చేస్తారు, నాలుగైదు రోజుల పాటు ఎంజాయ్ చేస్తారు. మరి హైదరాబాద్ ఎప్పుడైనా ఇలాంటి సాంప్రదాయాలు ఉన్నాయి ఎప్పుడంటారు తెలంగాణ రాష్ట్రంలో?
తెలంగాణ నుంచే మొత్తం అందరం ఇక్కడికే వచ్చేస్తామండి. ఎక్కడ తెలంగాణ అనేది మనకి కోడి పందాలంటే ఇక్కడే స్పెషల్ అనమాట. గోదావరి జిల్లా మెయిన్ ఉంటుంది. ఇక్కడ ఈ మధ్య చాలా బాగా అరేంజ్ చేస్తున్నారండి. దాదాపుగా వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే కనిపిస్తూ ఉంటారు. పండగ వాతావరణం అంతా ఇక్కడే కనిపిస్తూ ఉంటుందండి జనరల్ గాను.
ఎన్నో సంవత్సరాలుగా తెలుగు ప్రజలకి సాంప్రదాయంగా జరుపుకునే పండుగ సంక్రాంతి. మరి సంక్రాంతికి గతంలో లేని విధంగా ఈసారి ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలు వచ్చారు. మరి ఇక్కడ నూజివీడు నియోజకవర్గంలోని మీర్జాపురంలో ఏర్పాట్లు చూస్తుంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తుంది. ఇక్కడ వేల సంఖ్యలో మరి పార్కింగ్ సిస్టంలో కానీ, మరి ఇక్కడ కూర్చున్న విఐపి గ్యాలరీలో కూడా ప్రజలకి కావాల్సినట్టు సౌకర్యాలు కల్పించడం కానీ, సకాలంలో భోజనాలు కల్పించడం కానీ, అదేవిధంగా వీళ్ళకి ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి ఎక్కడ తోపులాట లేకుండా వీళ్ళందరూ ఎల్ఈడి స్క్రీన్ పెట్టి ఎల్ఈడి స్క్రీన్లో వీళ్ళందరూ కూడా ఈ కోడి పందాలు తిలకించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఇది సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారి సొంత నియోజకవర్గం. మరి గతంలో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈ నియోజకవర్గంలో మరి ఈ కోడి పందాలు చూస్తుంటే తీరు చూస్తే ఒక పండుగంటే నిజంగా సంక్రాంతి పండుగ అంటే ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది. మరి మీర్జాపురంలో చూస్తే ఎక్కడ చూసినా ఊరు ఊరు అనేక జిల్లాలు, హైదరాబాదే కాదు తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలే తెలంగాణలో స్థిరపడి సంక్రాంతి సంవత్సరానికి ఒకసారి వాళ్ళ పిల్లలతో కుటుంబాలందరూ కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడం, ఇక్కడ జరిగే సాంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొనడం తీరు చూస్తే మొక్కల ఆనందం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఏడాది పంటలు కూడా చాలా పుష్కలంగా రైతులు ఎక్కడ ఇబ్బంది లేకుండా పంటలు పండాయి కాబట్టి ఆ రైతాంగం కూడా ఆ కుటుంబాలందరూ కూడా వచ్చి ఈ సంక్రాంతి వేడుకలో మొదటి రోజు భోగి పండుగ రోజున ఆనందోత్సవాల మధ్య పాల్గొంటున్నారు. ఇంకా రెండు మూడు రోజులు ఇదే సాంప్రదాయం కొనసాగే అవకాశం ఉంది కాబట్టి మరి ఇంకా ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉందని చెప్పి స్థానికులు చెప్తున్నారు. మరి ఇక్కడ కొంతమంది ఉన్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారేంటో వాళ్ళని తెలుసు.
సత్తుపల్లి నుంచి, తెలంగాణ స్టేట్ నుంచి సత్తుపల్లి నుంచి వచ్చాము. మన పరిసర ప్రాంతాల్లోని మనకి సత్తుపల్లి తెలంగాణకి ఆంధ్రాకి ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఉన్న కాడి నుంచి మనకి సంబంధాలు ఉన్నాయి కాబట్టి అటు ఏ పార్టీలు ఉన్నా కానీ భావజా మంచి భావజాలాలతో మనం అందరం కలిసిమెలిసిగా సంక్రాంతి జరుపుకోవాలని ఆశిస్తూ మేము సత్తుపల్లి గ్రామం నుంచి వచ్చామండి.
అవును, గతంలో ఎప్పుడైనా వచ్చారు? ఇదే ఫస్ట్ టైం రావడం?
ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగున్న ఏర్పాట్లు మంచిగా జరిగినాయండి.
ఎట్లా మీ ఫ్యామిలీతో వచ్చారా లేదా మీ జిల్లా నుంచి ఎంతమంది వచ్చి ఉంటారు బహుశా?
మా జిల్లా నుంచి సుమారు సత్తుపల్లి మా ఇటు నుంచి సుమారు ఒక రెండు వేల మంది దాకా మేము కదిలి రావడం జరిగిందండి. చాలా
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటారు ఈ మీర్జాపురం ప్రాంతాల్లో ఈ కోడి పందాలు చూస్తూ?
ఈ త్రీ త్రీ డేస్ మూడు రోజులు మాత్రం పక్కాగా ఉంటాం సార్. ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాట్లు ఇవి చాలా బాగా చేశారు. ఈ కమిటీ వారధి కమిటీ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇలా జరగడం అంటే సరే తెలంగాణలో ఉన్న ఇవ్వకపోయినప్పటికీ కూడా అక్కడ భావజాలాలతో ఇక్కడ చక్కగా ఆనందంగా ఉత్సాహంతో పనిచేసుకుంటూ సంక్రాంతి ఎంజాయ్గా చేయడానికి చాలా ఆనందంగా ఉంది ఇక్కడ. ఓకే
మరి హైకోర్టు ఆదేశాలు కోడి పందాలు నిర్వహించకూడదు అనేది ఒక ఆదేశాలు ఉన్నాయి కదా, మరి అలాంటి ఆదేశాలు ఉన్నప్పుడు కూడా ఇంత భారీగా కోడి పందాలు ఏర్పాటు చేసిన తీరుని మీరు ఎట్లా అర్థం చేసుకోగలరు?
సార్, రాజ్యాంగంలో మార్పులు చేర్పులు ఇవన్నీ సహజం, జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ మనం పట్టి చూస్తే ఒక కోర్టు ఒక తీర్పిస్తే ఒక కోర్టు ఒక తీర్పిస్తుంది. కానీ అలా అని అలా పెట్టుకో అన్ని క్రీడలు ఇది అంతే తప్ప ఇది వేరే. ఇప్పుడు జల్లికట్టు జల్లికట్టు కాదు సార్, జల్లికట్టు పని ఉంది తమిళనాడులో, అది ఇది ఆపాలన్నారు.
మాట్లాడతారా?
కానీ మన తెలంగాణలో వచ్చేపాటికి ఆంధ్రాలో వచ్చేపాటికి కోడి పందాలు అనేది ఒక ఉత్సాహంగా జరుపుకునేది. అందుకల్ల దీనికి హైకోర్టు లేకపోతే జీవహింస అనేది కొన్ని మానవ హక్కులు పక్కన పెట్టాయని ఈ ఉత్సాహాన్ని ఆనందాన్ని మించింది ఇంకోటి ఏమీ లేదు భౌతికంగా అన్న ఆలోచన సార్.
అంటే సంక్రాంతి అంటే సాంప్రదాయంగా జరుపుకునే విధా పండగ కదా. మరి ఈ పండగ అప్పుడు మీరు ఎలాంటి మరి లీగల్గా కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అలాంటి వాటికి వ్యతిరేకంగా జరిగే తీరుని ఒక పౌరుడిగా ఎట్లా స్పందిస్తారు దీనిపైన?
తీరు పౌరుడిగా తీర్పు అయితే అది తప్పే, కానీ జనం గవర్నమెంట్ అలా ఏ గవర్నమెంట్ వచ్చినా, ఇప్పుడు తెలుగుదేశం కాదు, గతంలో వైఎస్ఆర్ గారు కాదు, ఏ గవర్నమెంట్ వచ్చినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ఎప్పటి నుంచి చూసినా కానీ ఈ కోడి పందాలను ఆపడం అనేది ఇవన్నీ కంటి తుడుపు చర్య తప్ప దీన్ని గట్టిగా అయితే ఎప్పుడు గవర్నమెంట్ తీసుకుంటే దానికి ఆనందంగా ఉంటుంది, లేకపోతే లేదు. గవర్నమెంట్ టైట్ చేస్తే మనం రావడానికి మనం ఎలా సరిపోతాం? గవర్నమెంట్ తీసుకోవట్లేదని నా ఆలోచన.
గవర్నమెంట్ కూడా కాస్త ప్రజలకి సంక్రాంతి సంబరాలు కల్పించాలనే ఉద్దేశంతో కొంత చూసి చూడనట్టుగా వ్యవహరించింది అనుకోవాలి ప్రభుత్వం.
సానుకూల అవును. దీనివల్ల ఏంటంటే సరే ఆనందాలు వాళ్ళ ఆనందాన్ని కాదంటే ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనో ఇంకో ఆలోచనతోనే ముందుగా ముందు తీర్పు ఒకటి హైకోర్టు ఒక తీర్పు ముందు ఇస్తే ఎలా ఉంటుందో, రెండో ఫస్ట్ గవర్నమెంట్ ఏది ఇస్తే మళ్ళీ అదే కంటిన్యూషన్ అలా చేసుకుంటూ వస్తుంది. అంతమించి మార్పులు చేర్పు లేదు. ఇది తరతరాల నుంచే వచ్చే ఆచారం, ఇవాళ ఒక్కరోజుతో వచ్చింది కాదు. ఈ గవర్నమెంట్ ఉన్న బ్రిటిష్ కాలం నుంచే ఉన్నాయి మనకి ఈ కోడి పందాలు, బాలనాగమ్మ కథల కాడ నుంచి మన చిన్నపిల్లలు చదువు కాడ నుంచి ఉన్న పల్నాటి పౌరుషాలు కథలు ఇవన్నీ అప్పటి నుంచి ఉన్నది కాబట్టి దీన్ని పెద్ద మనం తప్పుగా చూడాల్సింది. కాకపోతే ఏంటంటే ఆనంద ఉత్సవ స్నేహభావంలో ఆనందంగా ఉండాలి తప్ప దీన్ని ఏదో కక్షల కార్పణ్యాలు పెంచుకొని రాజకీయాలు కక్షలు చేయటం అనేది తప్పు. ఇది మంచి వాతావరణంలో చేస్తే ఏ ఏ పందెమైనా హ్యాపీగా ఉంటుందని నా ఆలోచన సార్.
మరి ఇక్కడ పందెం జరుగుతున్న తీరు చూస్తే రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా జరుగుతుంది. అన్ని పార్టీలలో ఉన్నారు ఇక్కడ. ఆ పార్టీ ఈ పార్టీ అనగా తెలంగాణ పార్టీలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలలో ఉన్నారు.
అవును అవును సార్.
ఈ సాంప్రదాయం ఎప్పుడైనా గతంలో చూసారా మీరు?
ఏమండి, గతంలో మేము జగన్ గారి గవర్నమెంట్లో కూడా, వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా మేము వచ్చాము, చూసాము. వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళ అనుకూలంగా వాళ్ళు నడిపించేవాళ్ళు. ఇది ఇక అంతేనండి. ఇప్పుడు ఎవరిది అధికారం ఉంటే అది నడుస్తుంది అంతే తప్ప దీనికి వేరే వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు రాజకీయ కక్షలు అయితే ఏమీ లేవు. జగన్ పార్టీ కూడా పందెం కాయొద్దు అంటలా, తెలుగుదేశం కాయమంటలేరు కానీ వాళ్ళు ఎవరో తెలియదు, మనం ఎవరో పందెం డబ్బులు మారుతాయి తప్ప ఇక్కడ వేరే ఏ గొడవలు ఉండవు. అంతమించి ఇంకేం లేదు సార్. Thank you sir.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి అనేక రాష్ట్రాలు అంటే పక్క తెలంగాణ రాష్ట్రం నుండి కూడా పెద్ద ఎత్తున వచ్చారు. మరి పక్క జిల్లాలు అంటే ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్న జిల్లాలను పెద్ద ఎత్తున వచ్చారు. రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అన్ని పార్టీలు ఇక్కడ పందాలు వేసేటప్పుడు ఎక్కడ కూడా వివాదాలు విభేదాలు లేకుండా ఎవరి పందెం వాళ్ళు గెలుచుకోవచ్చు, ఎవరి పందెం స్వేచ్ఛ జీ అవకాశాన్ని వారధి సంక్రాంతి సంబరాల టీము మీర్జాపురంలో కల్పించారు. ఇది ఒక సందడి వాతావరణం, ఇది సంవత్సరానికి ఒకసారి కాబట్టి మరి ఇంకా రెండు మూడు రోజుల పాటు ఇలాగే ఇక్కడ ఎంజాయ్ చేస్తాం. ఇంకా రేపు పెద్ద పండుగ సంక్రాంతికి ఇంకా వేలాదిగా మీర్జాపురానికి తరలి రాబోతున్నారని చెప్పి స్థానికులు చెప్తున్నారు. అనేక ప్రాంతాల నుండి మరి ఇక్కడ మీర్జాపురానికి వచ్చారు కాబట్టి ఈ కోడి పందాలు చాలా ఆనందోత్సవాల మధ్య జరుపుకున్నారు. తొలి రోజు భోగి పండుగ రోజున ఇంత ఉత్సాహంగా జరుగుతున్న తీరు చూస్తే నిజంగా ఇది ఒక పండుగ అంటే, సంక్రాంతి పండుగ అంటే ఇలాగే ఉంటుంది. ప్రతి ఏడాది జరిగేది కాదు, ఈ ఏడాది ఇంకెక్కువ చాలా బాగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరి రేపు నుండి కూడా ఇంకా రెండు మూడు రోజుల పాటు స్థానికులే కాదు, వీళ్ళ బంధువులు తెలంగాణ రాష్ట్రంలో సరిహద్దు జిల్లాల నుండి పెద్ద ఎత్తున ఉన్న వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండి మీర్జాపురానికే కోడి పందాలు చూడటానికి ఉదయం సాయంత్రం దాకా పిల్లా జలతో కలిసి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, mtv నూజివీడు నియోజకవర్గం, మీర్జాపురం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.